ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పన్నెండు వేల మందికి పైగా ఫార్మసిస్టులు ఫార్మసిస్టులు అంటే వైద్య ఆరోగ్య రంగంలో ఎంతో కీలక పాత్ర పోషించేటువంటి ఆరోగ్య రంగ నిపుణులు. అటువంటి ఫార్మసిస్టుల యొక్క హక్కులను ఏపీ ఫార్మసీ కౌన్సిల్ కాలరాస్తూ పన్నెండు వేల మందికి పైగా ఫార్మసిస్టుల యొక్క రిజిస్ట్రేషన్ రెన్యువల్ ప్రక్రియలను ఆపివేసినటువంటి వైనాన్ని కేవలం ఈ దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇంతమంది ఫార్మసిస్టుల రెన్యువల్లు ఆపేసి వాళ్ళ ఉపాధి పోయి వాళ్ళ బతుకులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలందరూ రోడ్డు మీద పడేటువంటి పరిస్థితిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇటువంటి పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దాపురించిందని చెప్పేసి మనం ఒకసారి చూసినట్లయితే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో చట్టాలు కేవలం కాగితాలకు మాత్రమే పరిమితమైపోయినాయి. ఎక్కడా కూడా డ్రగ్స్ మరియు ఫార్మసీ చట్టాలు అమలయ్యేటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఫార్మసీ చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అధికరణ నలభై రెండు అంటే సెక్షన్ నలభై రెండు ఏం చెబుతా ఉందంటే ప్రతి మెడికల్ షాపులో ఫార్మసిస్టు తప్పనిసరిగా ఉండాలి. ఆ ఫార్మసిస్టు యొక్క ఫిజికల్ ప్రజెన్స్ అంటే అతను భౌతికంగా అక్కడ ఉండి ప్రజలకు మందులను జారీ చేయాలనేటువంటి విషయాన్ని ఈరోజు ఫార్మసీ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సెక్షన్ ఫార్టీ టూ చెబుతా ఉంటే, డ్రగ్స్ మరియు కాస్మెటిక్ చట్టం పంతొమ్మిది వందల నలభైలో సెక్షన్ అరవై ఐదు కూడా అదే విషయాన్ని చెబుతా ఉంది. అయినప్పటికీ అయినప్పటికీ ఈ రాష్ట్రంలో ఒక నిర్దిష్ట ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ అనేది ఫార్మసీ కౌన్సిల్లో లేదు. ఇదే ఫార్మసీ చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సెక్షన్ ఇరవై ఆరు ఏం చెబుతా ఉందంటే ఫార్మసీ ఇన్స్పెక్టర్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకు, ప్రతి పట్టణానికి ఒక ఫార్మసీ ఇన్స్పెక్టర్ను నియామకం చేసి ఆ ఫార్మసీ ఇన్స్పెక్టర్ ద్వారా ఈ ఫార్మసీ చట్టంలోని సెక్షన్ నలభై రెండును అమలు చేయాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఈ ఫార్మసీ కౌన్సిల్ ఏర్పాటు జరిగినప్పటి నుంచి కొన్ని దశాబ్దాల కాలంగా ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్కడు ఫార్మసీ ఇన్స్పెక్టర్ను అపాయింట్ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా డ్రగ్స్ మరియు కాస్మెటిక్ చట్టంలో ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ అనేది ఉన్నా కూడా, డ్రగ్ ఇన్స్పెక్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా కూడా మామూళ్ళ మత్తులో చూసి చూడనట్టుగా, కనిపించినా కనిపించనట్టుగా ఈరోజు మెడికల్ షాపులో వంక చూసేటువంటి దాఖలాలు ఆ పరిస్థితి ఎక్కడా లేదు. ఏ మెడికల్ షాపులో పోయి చూసినా కూడా ఈ రాష్ట్రంలో నూటికి నూరు శాతం మందుల షాపుల్లో ఫార్మసిస్టులు ఉండడం లేదని చెప్పేసి ఈ ఫార్మా జేఏసీ తరపున మేము ముక్త కంఠంతో చెప్తా ఉన్నాం. ప్రతి మెడికల్ షాపులో ఫార్మసిస్టులు ఉండాలనేటువంటి నిబంధనలను ఈ ఈ కంచె చేనును మేసినట్లుగా నిరోధించాల్సినటువంటి నిరోధక శాఖ అధికారులే ఈ చట్టాలను తుంగలో తొక్కి ఈరోజు ఏమ్రా అని అంటే ఫార్మసిస్టులు వృత్తి దుష్ప్రవర్తనకు పాల్పడ్డారు, సర్టిఫికెట్లను బాడుగలకు ఇచ్చి ఎక్కడో పని చేసుకుంటున్నారు అనేటువంటి నెపంతో దాదాపు పన్నెండు వేల మంది ఫార్మసిస్టుల హక్కులను కాలరాస్తూ వాళ్ళ రెన్యువల్లను పక్కన పెట్టేసి, అదేవిధంగా వారు రాబో ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికల్లో వాళ్ళకు ఓటు హక్కును రానియకుండా చేసి ఈరోజు వాళ్ళ జీవితాలతో వాళ్ళ హక్కులతో ఆడుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మేము చాలాసార్లు కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. మన లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో మన లోకేష్ గారు మనకు సానుకూలంగా స్పందించారు. సో దాని ద్వారానే ఈరోజు ఏపీ ఫార్మసీ కౌన్సిల్కి ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా శుభపరిణామని మేము కూడా తలుస్తా ఉన్నాం. అయితే పన్నెండు వేల మంది ఓటు హక్కును కాలరాయడం మాత్రం ఏమాత్రం బాగలేదు. నిజంగా దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు స్పందించి ఈ పరిస్థితిని రూపుమాపాలని, మా హక్కులను మాకు అందేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుతా ఉన్నాం.
కలెక్టర్ను కలవడం జరిగింది. ప్రతి జిల్లాలో ఈ విధంగా చేయాలని చెప్పి మేమంతా పిలుపునివ్వడం కూడా జరిగింది. Pharmacy Act nineteen forty eight section పంతొమ్మిది ప్రకారము ప్రతి పీసీఐ ఎలక్షన్స్ అనేది ప్రతి ఐదేళ్ళకు ఒకసారి జరగాలి. కానీ జరగబోగా దాదాపు పదమూడు వేలు చిలు పై చిలుకు రెన్యువల్స్ అనేటివి పెండింగ్లో ఉన్నాయి. దానివలన వాళ్ళు చాలామంది చాలా బాధలు పడుతూ వాళ్ళ ఉనికిని కూడా కోల్పోతూ చెబుతే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. కాబట్టి ఈ ఎలక్షన్స్ అనేది ఖచ్చితంగా జరిపితే కానీ ఈ దాదాపు పదమూడు వేలు ఉన్నటువంటి రెన్యువల్స్ అనేటి పూర్తిగా రెన్యువల్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్క ముందు అధికారులు దీనిపై స్పందించి త్వరగా ఎలక్షన్స్ జరిపి ఫార్మసిస్ట్ వ్యవస్థను ముందుకు తీసుకువెళ్ళడానికి సహాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఫార్మసీ చట్టము పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెక్షన్ పంతొమ్మిది ప్రకారము, అందు అదేవిధంగా డ్రగ్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ పంతొమ్మిది వందల నలభై ప్రకారము, పంతొమ్మిది వందల నలభైలోని సెక్షన్ అరవై ఐదు ప్రకారము ప్రతి మెడికల్ స్టోర్లో ఫార్మసిస్ట్ అనే వ్యక్తి ఉండాలి. కానీ ఈరోజు ఎక్కడ కూడా ఎనభై పర్సెంట్ అసలు ఫార్మసిస్ట్ వ్యవస్థ అనేది మెడికల్ స్టోర్లో లేని పరిస్థితి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా చూసినట్లయితే ఈ మధ్యలో అపోలో మెడికల్ స్టోర్ అయితేనేమి, అదేవిధంగా మెడ్ప్లస్ మెడికల్ స్టోర్లో అయితేనేమి ఫార్మసిస్ట్ లేకుండా అసలు డాక్టర్ ప్రిస్క్రిప్షనే లేకుండా విచ్చలవిడిగా మందులు ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని అధికారులు త్వరలోనే దీనిపై ఒక నిఘా వేసి ఖచ్చితంగా ఫార్మసిస్ట్ లేని వాళ్ళందరిపై ఏదో చట్టపరమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్లో పెండింగ్లో ఉన్నటువంటి రెన్యూల్స్ చాలా రోజుల నుండి ఆగిపోయినాయి, సరిగా చేయడం లేదు. అలాగే ఫార్మసిస్టు ప్రతి మెడికల్ స్టోర్లోన లేనందువలన ఈ డ్రగ్స్ విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతున్నాయి.
ఈ దీనికి కారణము ఫార్మసిస్ట్ అనే అతను షాపులు లేకపోవడం వలన, రెన్యూల్ కాకపోవడం వలన, అందులో ఈ ప్రభుత్వం చర్య తీసుకోకపోవడం వలన ఈ ఫార్మసిస్టులు రెన్యూల్స్ సక్రమంగా జరిగి ప్రతి షాపులోన ఫార్మసిస్టు ఉన్నట్లయితే ఇటువంటి అక్రమాలు అక్రమాలకు పాల్పడి జనాలు జం ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉంటారని రెన్యూల్ సరిగా చేయమని చెప్పి ప్రభుత్వానికి ప్రభుత్వానికి తెలపమని కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. కావున సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు, పవన్ కుమార్ వారు స్పందించి మాకు రెన్యూల్స్ సక్రమంగా జరిగేటట్టు చేసి ప్రతి షాపులోన ఫార్మసిస్ట్ ఉండేటట్టు చేసి, ఫార్మసిస్టు ఉద్యోగాలు ఉన్నవి కానీ వీళ్ళు చేయడం లేదు. నర్సు ట్రైనింగ్ అయితే వాళ్లకు జాబ్స్ ఇస్తున్నారే కానీ ఫార్మసిస్టు అని అతనికి అతనికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఫార్మసిస్ట్ అంటే ఏదో ఒక పనికి మావాలని వాళ్ళుగా వ్యవహరిస్తున్నారు గవర్నమెంట్. నర్స్ ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఇస్తున్నారే కానీ ఫార్మసిస్ట్ అన్నీ తెలిసిన వారికి ఫార్మసిస్ట్ పోస్టులు అనేది చేయడం లేదు. కాబట్టి దయచేసి ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళు మా విన్నపాలను విని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
పన్నెండు వేలు పైచిలకు రెన్యువల్స్ ఏవైతే ఆగిపోయి ఉన్నాయో వాటికి సంబంధించి ఈరోజు ఏపీ ఫార్మా జేఏసీ తరపున కడప కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏవైతే రెన్యువల్స్ ఆగిపోయి ఉన్నాయో వాటిని త్వరితగతిన సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసి వాటిని త్వరగా పూర్తి చేసి నెక్స్ట్ రాబో ఎలక్షన్స్లో, ఫార్మసీ కౌన్సిల్ ఎలక్షన్స్లో ఈ పన్నెండు వేల మంది ఫార్మసిస్టులు తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా వారు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఇవ్వడం జరిగింది. దీని మీద తొందరగా వాళ్ళు వీలైనంత త్వరగా ప్రక్రియ పూర్తి చేసి ఫార్మసిస్ట్ రైట్స్ని కాపాడవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఏవైతే ఫార్మసీ ఖాళీలు ఉన్నాయో గవర్నమెంట్ జీహెచ్లో కానివ్వండి, మిగతావి వీలైనంత త్వరగా వాటిని ప్రక్రియ పూర్తి చేసి ఫార్మసిస్టులకి వృత్తి మీద గౌరవం కలిగే విధంగా వాళ్ళకి భద్రత కలిగించవలసిందిగా కోరుతున్నాం.
ఏపీ ఫార్మసీ కౌన్సిల్లో ఏవైతే పెండింగ్లో ఉన్న రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్వి రెన్యువల్స్ కంప్లీట్ చేసి కంప్లీట్ చేయాలని కోరుతున్నాము. అలాగే మెడికల్ షాప్లలో రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్లకు మాత్రమే డ్రగ్స్ అండ్ ఏవైనా డిస్పెన్సింగ్ చేసే రైట్స్ మాకే ఉన్నాయి యాజ్ ఏ ఫార్మసిస్ట్గా. సో దానికి తగ్గట్టు అధికారులు ఎవరైతే ఉన్నారో దానికి తగ్గట్టు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళది చాలా వరకు చాలా వరకు వచ్చేసి రెన్యువల్స్ రెన్యువల్ అట్లు పెట్టేసినారు. ఇవి దాన్ని సాల్వ్ సాల్వ్ చేయాలని చెప్పి కోరుతున్నాం.